శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఏంటంటే భోజపత్రి ఆకు మీద మీ పేరును రాసి మీరు ఆ నల్లని వస్త్రంలో పెట్టి ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివినట్లయితే ఆ స్త్రీ ఎంత దూరంలో ఉన్నా సరే మీకు గంటలో ఫోన్ చేస్తుందన్నమాట. ఇది వచ్చేటప్పటికి చాలా అంటే చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రం అండి. ఇది వశీకరణ మంత్రం అనేది మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క ప్రయోగం అనేది ఎంతో మంది చేసే రిజల్ట్ అనేది పొందుతున్నారు. ఏ స్త్రీ మనసులో మీరు ప్రేమను సంపాదించాలనుకుంటున్నారో, ఏ స్త్రీ అయితే మీరు మీ వశం చేసుకోవాలనుకుంటున్నారో, ఏ స్త్రీ అయితే మరి మళ్ళీ మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ వశం అనేది జరుగుతుందన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మంత్రం చాలా సింపుల్ అనమాట, సునాయాసంగా చెప్పుకోవచ్చు. ఇది చేయడానికి ఎటువంటి వేలు వేలు ఖర్చు చేసేటటువంటి అవసరమే లేదు. వశీకరణ మంత్రం కాదు, ఇవేవి కూడా మీకు ఖర్చు లేనటువంటి ప్రయోగం. వీటన్నిటిని మీరు ఉపయోగించుకొని చేసినట్లయితే వందకి వంద శాతం రిజల్ట్ అనేది పొందుతారు. ఎందుకంటే చాలా శక్తివంతమైన పవర్ఫుల్ అనమాట. అయితే ఈ ప్రయోగం అనేది మనం ఏ వారం చేయాలి, ఏ రోజు చేయాలంటే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మనం ఆదివారం రోజు లేకపోతే శనివారం రోజు చేయాలి. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఆదివారం రోజున మీరు ఒక నల్లని వస్త్రాలు తెచ్చుకోండి. ఒక యాభై గ్రాముల బియ్యం అనేది తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మనం తమలపాకులో పెట్టి ఒక ఒక్క ఉంటుంది కదా, రౌండ్గా ఉండేటట్టు ఒక్క అంటారు, ఆ ఒక్కని తెచ్చుకోండి. భోజపత్ర ఆకు ఉంటుందన్నమాట. భోజపత్ర ఆకు అంటే పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఉంటుందన్నమాట. పూజా సామాగ్రి కొన్ని దగ్గర దొరుకుతుంది. ఒకవేళ మీరు ఎక్కువ ఇంకోటి వెళ్ళలేము, తెచ్చుకోలేము అనుకున్న వాళ్ళు మనకి ఫ్యాన్సీ స్టోర్లో అలాంటి వాటిలో ఆన్లైన్లో బుక్ చేసుకున్న సరే వస్తుంది. అలా తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే వాటిని తీసుకుని ఎవ్వరికీ తెలియకుండా, ఎవ్వరు చూడకుండా, ఎవ్వరికీ చెప్పకుండా ఇటువంటి ప్రయోగం అనేది చేసుకోండి. ఎందుకంటే ఇది చెప్పుకోవడం వల్ల ఎవరైనా సరే పొరపాటున నేను వశం చేసుకోవడం కో అంటే వశం చేయడం వల్లే, చేతబడి చేయడం వల్లే మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అనే అనుమానం వాళ్ళకి రాకూడదు కదా. అది తెలిస్తే కూడా బాగుండదు కాబట్టి సమస్యలు కూడా పడతారు. కాబట్టి ఏ ప్రయోగమైనా సరే, ఏది చేసినా సరే ఎవ్వరికీ తెలియకుండా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఎవరికీ తెలియకుండా చేసుకోవాలి. ఒకవేళ మేము బయట చేసుకోవచ్చు అంటే బయటనే చేసుకోవచ్చు, కానీ ఎవరికీ తెలియకుండా చేసుకోవాలన్నమాట. అయితే ఒక నల్లని వస్త్రాన్ని పరిచి యాభై గ్రాముల బియ్యం అనేది దాని మీద వేయండి. ఆ నల్లటి వస్త్రం పైన వేయండి. వేసిన తర్వాత ఏం చేస్తారంటే ఒక్క పెట్టండి. ఒక్క పెట్టి భోజపత్రి ఆకు తెచ్చారు కదా, దానిపైన స్త్రీ పైన పేరు రాసి ప్లస్ గుర్తు వేసి మీ పేరు రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత వసం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని ఆ పేపర్ వెనక పక్కన రాయండి. అది రాసిన తర్వాత దానికి అవసరం అంటే దానిపైన ఏం చేస్తారంటే తమలపాకు వక్కను కూడా పెట్టాలి. అయితే మీరు రా చెప్పిన తర్వాత ఈ మంత్రాన్ని ఏం చేస్తారంటే ఇరవై ఒక్కసార్లు చదవాలి. అలా చదివిన తర్వాత భోజపత్రి ఆకులు పెట్టారు కదా, నాలుగు వైపుల నుంచి కూడా గట్టిగా ముడి వేయాలన్నమాట. మూటలాగా చేయాలి. మూటలాగా తయారవుతుంది. ఆ మూటను మీరు చేత్తో పట్టుకొని మీ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే నాలుగు రోడ్లు అనేవి ఉంటాయి కదా, నాలుగు రోడ్ల దగ్గర పడేసేయండి. ఒకవేళ మేము సిటీలో ఉంటున్నాము, సిటీలో ఉన్నా పర్లేదా, జాయింట్ రోడ్లు ఫోర్ వస్తాయి కదా, నాలుగు రోడ్ల పక్కన వేయాల్సి ఉంటుందా? పల్లెటూరులో అయితే రెండు రోడ్లే ఉంటాయి కదా, పొలిమూర ఉంటుంది, అక్కడ వేసే ఎలాంటి సందేహాలు రావచ్చు. ఎక్కడ వేసినా సరే రోడ్ల సైడ్ మాత్రం వేసేయండి. ఎలా వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసిన తర్వాత మీరు చేయవలసిన అవసరం ఇంకేమీ లేదు. ఈ యొక్క ప్రభావం అనేది, శక్తి అనేది పదకొండు నుంచి ఇరవై ఒక్క రోజుల్లో ఆ యొక్క స్త్రీ మీద కానీ పురుషుడి మీద కానీ వశీకరణం అనేది చూపించడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి మీరు ఇంకేమీ కూడా చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళంతట వాళ్ళే మీరు ఇరవై ఒక్క రోజుల్లో ఫోన్ చేస్తారు. వాళ్ళంతట వాళ్ళే మీకు దగ్గర అవుతారు. చాలా శక్తివంతమైనదనమాట. చాలా పవర్ఫుల్ ఇది. ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి. ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.